ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఎవరో రైతు కాడిమాన్ పెట్టుకొని వచ్చిండు, కోడలు పట్టుకొచ్చిండు. ఎక్కడి నుంచి వచ్చిండు ఏందనేది అడుగుదాం మరి. ఇక ముందలుకోనా ఏం రేటు ఇవి కోడలు? 1.30. ఏ ఊరు మనది? సూగూర్, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి? 2 4 4. ఎంత రేటు ఇప్పుడు ఇవి? మరి అడిగిరు ఎవరన్నా? 1.10 అడుగుతున్నారు. మరి నువ్వే అడిగైతే ఉన్నావు, నువ్వే అడుగున్నావు అంటే 1.20 అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా? రైతా వ్యాపారం? రైతు. పేరేం పేరు? నరసింహ. నరసింహ. నెంబర్ చెప్పు సార్ నీది. 9650 9640 88 79 82. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే 4 4 పళ్ళ కోడలు కావాలంటే ఈ నరసింహని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి.